తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నిన్ను నేను దక్కించుకుని తీరుతాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశానన్నావుగా నాకు ఇంకో రూపం ఉంది ఆరు రూపం ఈ నరసింహుని ఉగ్రస్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు నా దారి రహత అడ్డం రాకు వెయిట్ నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా దండ వేసుకుంటేనే పెళ్లి లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అన్ని బాగానే ఉన్నాయి పెళ్లిట్టు బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిత్యత అర్థానికి సింపుల్ గా ఒక పాట ఉంటే బాగుండేది కదా నేను పడతాను అయ్యో మీరు పడతారా నా పాటు ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు వద్దు అయితే మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా ఇవాళకి రైట్ ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు ఓ పాట పాడు పాట వాళ్లే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నాడేగా ఆడపిల్లలా అలా సిగ్గుపడకూడదు పాడు ఏ నా కొడుకే పాట పాడాలా నీ కూతురు కూడా నాటి నేర్చుకుంది ముందు తనని చేయమను తర్వాత నా కొడుకు పాట పాట పాడితే పాటు మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్లండి మర్చిపోయిందో ఏమో చూడండి కాదు బావా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా అది అమెరికాలో చదువుకుని అమ్మాయి అండి మంచిదో చెడద సరిగ్గా తెలియదు అది కాకుండా అత్త కొడుకే కదాని ఏదో చనుతూ అలా చేసి ఉంటుంది దానికి మన పెళ్ళాని తిరుగుతున్నారు ఎందుకండి ఓహో నీ కొడుకే ఏమీ తెలియదు పాపాయ్ అందరు ముందు పట్టుకొని అమ్మాయి వీడికి ముద్దేచిందంటే ఈయనగారు అమ్మాయికి ఎన్ని లీలలు చూపించాడో మన వాడికి అలాంటి లీలలు ఏం తెలియబండి అయితే నాకు తెలుస్తుంటావా అదే నా ఊర్తే నేను చెప్పాలా కొట్టి అంటే పల్లి గల్లి రాలిపోతాయాడు ముందు పట్టుకొని ఎందుక్రా ఇంకా నిలబడ అవైల ఇక్కడ ఉంటే తిరుగుతూనే ఉంటారు బయల్దేరు చూడు నాన్న వేళకి చక్కగా భోంచి బెందలాడే పడుకో శనివారం తలస్థానం చే ఎండలో తిరగో నీ కొడుకుని చాంకె నెక్కించుకుని తిరుగు వాడికి ఎంతో ఇష్టం రవ్వ రవ్వరొడ్లు చేసేవే సద్దేవా అయ్యో లేదండి ఇప్పుడే ఇక్కడ సర్దేవా మర్చిపోయానండి మర్చిపోయానండి నేను నువ్వు వేసుకున్నా నరసింహ రాత్రి బయట తిరక్కు అలా మీతో మాట్లాడాలని ఊరి వాళ్ళు పంచాయతీ పెద్దలు వచ్చారు వీటితో మాట్లాడుతున్నాను కదా సరిపద వస్తున్నా నరసింహ నువ్వు చెల్లయి పెళ్లికి వారం ముందుగా వస్తే చాలు పెళ్లి పనులు చేయలేదని దిగులు పెద్దలంతా కలిసి కట్టుగా వచ్చారు మీరు కబురు చేసుంటే నేనే పంచాయతీకి వచ్చేవాడిగా ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి మీరే ఊరికే పెద్ద మనుషులు ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసిన వారు మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా ఏదైనా తప్పు చేశావా అయ్యో నేనే తప్పు చేయలేదు ఇది వారి విషయం కాదండి మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు నా మీద ఫిర్యాదు ఎవరిచ్చారు అది మీ తమ్ముడే ఇచ్చారు ఏమని ఫిర్యాదు చేశాడు మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని ఏమయ్యా మా బాటికి మేము మాట్లాడుతున్నాం నువ్వు మాట్లాడమే అది ఏమీ లేదన్న ఫిర్యాదు చేశారుగా ఇంకా అన్నయ్య అన్నయ్య అరే చెప్పబయ్య ఇంకా చూడండి ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబాబులో దూకి చచ్చారండి అందుకు మా తాత ఉన్న సగం గుడి గుడిపేర రాజు తండ్రిచ్చారండి అరే చచ్చి ఎవరికి వేస్తారో అనుకుంటే చావచ్చు కదా చచ్చే ముందే గొడవ ఉంటాడు అది పట్టుకుని ఇప్పుడు ఈ పెళ్లిలన్నీ జరిపించేస్తున్నాను అసలు ఎవరు ఆస్తి ఎవరు అనిపించాలండి నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి ఇటు ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో వాళ్ళకి దానం చేసేస్తే మరి నా కొడుకులు కూతురు సంగతి అండి వాళ్ళని దిక్కు మొక్కలు దరిద్రీ పెళ్లి చేయాలా ఆ సంగతి వదిలేయండి ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయనే గౌరవిస్తారు కదా మరి నేను ఈ కుటుంబంలో పుట్టిన కదా నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారంటే కాలం చూసినట్టు చూస్తారు మరి విషయం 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 మళ్ళీ అడుగుతా అయితే నా కూతుర్ని ఆ డబ్బును సూర్యప్రకాష్ చేద్దాం అనుకున్నా ఈయన కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందని జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలని తీసుకొచ్చి నా కొడుకు చేసుకుందాం అనుకున్నా నా మొఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తేపోయింది ఇచ్చిందిగా కిస్టు ఊరికదంతా ఎందుకయ్యా నీ నిర్ణయం మాతో చెప్పినట్టే మీ అన్నయ్యతో చెప్పు నిర్ణయం ఏమిందే ఉన్నాస్తి మొత్తం తమ్ముడు అవును నాకు కూడా చేరసేమండస్తి పంచేనే నన్ను ఈ అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేయగలుగుతాను పంచే అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పరువు నువ్వు అడిగితే వారివ్వనంటారా ఎవడదే ఎంత అరగమంటావా నేను ఎవరు బెచ్చగా అనుకున్నావా నేను ఆ తల్లికి పుట్టినండే ఉంచుకున్న దానికి పుట్లా అవును కాదు నువ్వు ఉంచుకున్న దానికే పుట్టావు నాతో చెప్పిస్తావా అరే నా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మే అమ్మ చచ్చిపోయింది మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేనే నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నాను నాకంటే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రహస్యం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఇంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తగా పనిచేశారే ఈ భద్రయ్య వీరికి మాత్రమే తెలుసు ఇంతవర తెలియదు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా ఓరేని పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీద ఎక్కించుకుని తిరిగాను ఎందుకని నువ్వంటే నాకంత ప్రేమ కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తి అంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించండి ఏమవుతుంది ఆస్తి అంతా నువ్వే తీసుకో నాకు జిల్లిగవ్వ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంతకం మేము ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న ఆస్తుల్లా వీడుొక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బుతో వీడి పేరును ఊరి చివర నాలుగు ఎకరాల భూమి నా శేష జీవితాన్ని అక్కడే కడిపిస్తాను ఏ జమీందారి వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాలా గుడిసులో కూడా బతకల చూపిస్తా బాబు ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శకం ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకం నువ్వు మీ అమ్మని కాపాడుతావని నీ చెల్లెల్ని కాపాడుతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నర్సింహ కాస్త ఆగు నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను